ఇతని పేరు karunakar suguna. ఏం మాట్లాడుతున్నాడో విందాం.
ఒక చిన్న అంశం, ఒక క్రికెటరు ఒక సెంచరీ కొట్టింది, ఆవిడ ఒక జాంబీ, అది యేసు పేరు చెప్పింది.
చూశారు కదా, ఈమె ఒక జాంబీ అంట. ఈమె ఒక జాంబీ అంట. ఒక వైరస్తో పోలుస్తా ఉన్నాడు, ఒక రోగంతో పోలుస్తా ఉన్నాడు. ఏం మనిషి అనుకోవాలి? మనందరం చిన్నతనం నుంచి స్కూలులో చదువుకుంటున్నప్పటి నుంచి ప్లెడ్జ్ చెప్తాం, ప్రతిజ్ఞ చేస్తాం. చేతులు చక్కగా ఇలా చాపి భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని చెప్తాం మనం కదా. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. ఎంత చక్కగా మనం చెప్పాం. నాకు తెలిసి ఇతను ఆ ప్రతిజ్ఞ చేస్తుండడు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మత పిచ్చితో ఉన్నాడు కదా. భారతదేశం నా మాతృభూమి, నా మతస్థులే నా సహోదరులు నా సహోదరులు అని చెప్పుకుంటాడు. ఎందుకంటే ఈమె క్రిస్టియన్ కాబట్టి, ఈమె యేసుక్రీస్తు ప్రభు పేరు ఉచ్చరించింది కాబట్టి ఆమె జాంబీ అయిపోయింది, ఒక వైరస్ అయిపోయింది, సహోదరి కాదు. తనకేమాత్రం కూడా ఆ సహోదర భావాన్ని అక్కడ చూపించడానికి ఇష్టపడలేదు ఆ వ్యక్తి. ఆమె ఒక జాంబీ అంట. అందుకని అది అంటున్నాడు మళ్ళా, అది యేసు ప్రభు పేరు చెప్పింది అంటున్నాడు. అది భారతదేశంలో స్త్రీతత్వానికి ఎంత గౌరవాన్ని మనం చేకూరుస్తూ ఉంటాం, స్త్రీలను ఎంత గౌరవంగా మనం చూసుకుంటా ఉంటాం, పిలుస్తూ ఉంటాం. ఒక భారతీయురాలైన ఆమెను, భారతదేశం కోసం చెమటోర్చి కష్టపడిన ఆమెను అది అని సంబోధిస్తున్నాడంటే ఇతనికి ఎంత మత పిచ్చి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.